జుట్టు ఊడిపోతుందా? కొబ్బరి నూనెలో ఈ పువ్వులను కలిపి రాస్తే పొడవైన జడ మీ సొంతం. మందార పువ్వు నూనె లాభాలు ఇవే. మందార పువ్వుల్లో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తాయి. మందార నూనెలో అమైనో ఆమ్లాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి జడ కుదుళ్ల నుంచి పోషణ అందిస్తాయి. అంతేకాదు, జుట్టు పెరుగుదలను పెంచేందుకు ఇవి కారణమవుతాయి. మందార నూనె యాంటీ మైక్రోబయల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు కలిగి ఉంటుంది. ఇది మీ తల స్కాల్ప్ను ఉపశమనం కలిగించేలా చేస్తుంది. అలాగే చుండ్రు, దురద వంటి సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. మందార నూనె యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లతో నిండి ఉంటుంది. ఇది తెల్ల జుట్టు రాలడాన్ని ఆలస్యం చేయడంలో సహాయపడుతుంది. మందార నూనెలో సహజ ఎమోలియంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి చర్మాన్ని హైడ్రేట్గా ఉంచుతాయి. తల స్కాల్ప్ను పొడిబారకుండా నిరోధిస్తాయి. మందార నూనెలో సహజ ఆమ్లాలు మీ జుట్టును సున్నితంగా ఎక్స్ఫోలియేట్ చేస్తాయి. అలాగే జుట్టు రంగును టోన్ చేయడంతో పాటు జుట్టు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. మందార నూనెలో యాంటీ ఫంగల్ లక్షణాలు చుండ్రును నివారించడంలో ఉపయోగపడతాయి. అలాగే దీని వైద్య స్వభావం మచ్చల రూపాన్ని తగ్గిస్తుంది. మందార నూనెను మీ తలపై మసాజ్ చేసి తలస్నానం చేసే ముందు కనీసం 4 గంటల పాటు అలాగే ఉంచండి. ఉత్తమ ఫలితాల కోసం వారానికి 1-2 సార్లు మందార నూనెను తలకు రాయండి.